Hi guys, welcome to my channel. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. ఇప్పుడు శివకంచి చూద్దాము. మనము 26వ తేదీ రోజు శివకంచిలో ఉన్నాము. మేము శివకంచి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూడండి, బట్టల షాపులు అయితే కంచిలో చాలానే ఉంటాయని తెలుసు అందరికీ. షాపులు, శారీస్, కంచి అంటే శారీస్. టెంపుల్ అయితే వచ్చేసింది. లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళాలి. అందరూ బస్ దిగి లోపలికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. చాలా పెద్ద టెంపుల్. అసలు అక్కడ ఎక్కడి నుండి ఎటు పోవాలన్నది కూడా కరెక్ట్గా అర్థం కాదు. టెంపుల్ అయితే చాలా సూపర్గా ఉంది చూడండి గైస్. ఆ రోజుల్లో వాళ్ళు కట్టారు కానీ ఆ కట్టిన వాళ్ళు ధన్యులు. చూడండి గాయస్, ఎంత పెద్దగా ఎంత బాగుందో టెంపుల్. లోపలికైతే వస్తున్నారు చూడండి. ఆ స్తంభాలు అవి ఆ కట్టడాలు ఎలా ఉన్నాయి చూడండి గాయస్. ఇదైతే గదా స్తంభము. ఇక్కడైతే బట్టలు కట్టారు చుట్టూ, దేనికో అది తెలియదు. చూస్తున్నారు కదా ఆ స్తంభాలు ఎలా ఉన్నాయి, అసలు అది ఎలా కట్టారు, ఎలా ఉన్నాయి అసలు అర్థం కాకుండానే ఉంది. అసలు చూస్తే తల తిరిగిపోతుంది ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే. ఇది ఎలా నిర్మించారు అన్న ఆలోచనలోనే ఉంటాము మనము. చూడండి గాయస్, దర్శనం లోపల టెంపుల్లో అయితే కరెక్ట్గా మనకు చూపించరాదు గాయస్. ఇక్కడ చుట్టుపక్కల దేవుళ్ళన్నీ చూపించవచ్చు. చూడండి గాయస్, ఇక్కడికైతే చుట్టూ దేవుళ్ళు ఉన్నాయి కదా, ఆ దేవుళ్ళని అయితే చూపించగలుగుతున్నాను. ఆ దేవుళ్ళు చూసి మనము తరించాలి అంతే. ఆ టెంపుల్ లోపలైతే చూపించలేను. చూడండి గాయస్, ఎక్కడి నుండి ఎటు వెళ్తున్నాం అన్నది కూడా మనకు తెలియదు అసలు. కొత్తగా వెళ్ళిన వాళ్ళైతే వేరే వాళ్ళు తోడు లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతారు. చుట్టూ ఎటు చూసినా అలానే ఉంది శివలింగాలు.
చుట్టూ అయితే శివలింగాలు ఉన్నాయి. మేము కూడా టెంపుల్లో ఎక్కువసేపు లేము, తక్కువ టైంలోనే కంప్లీట్ చేసుకున్నాము గైస్. ఎందుకంటే మాకు మళ్ళీ విష్ణు కంచికి వెళ్ళాలి, మళ్ళీ తిరుపతికి వెళ్ళాలి అని చెప్పి తక్కువ టైంలోనే దర్శనాలన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇదంతా మీరు చూస్తున్నది శివకంచిలోనే. చూడండి గైస్, శివకంచిలో దర్శనం అయితే అయిపోయింది. బయటకైతే వచ్చేస్తున్నారు అందరూ. దర్శనాలు అయిపోయినాయి, బయటకు వచ్చాము గైస్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్.